ఆదివారం రోజు రామ్ కుమార్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఆయన మనుషుల్ని ఆయనే కిడ్నాప్ చేసుకుని తెలుగుదేశం పార్టీ వృత్తాలను చూశాడు. వెంకటగిరి ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఆయన మెజార్టీ ఉంది. ఆయనే అన్నాడు, మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే తిరుగుతుంటారు, మేమేం దాచిపెట్టాల్సిన అవసరం లేదు అని. మరి ఆ మాట దాచిపెట్టాల్సిన అవసరం లేదన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి మరి ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది క్యాంపు? క్యాంపు తీసుకెళ్లి ఈ రోజు తీసుకొస్తున్నాడు, అంతేనా? ఈ రోజు తీసుకొస్తున్నాడు అంటే వాళ్ళ వాళ్ళ మనసుల మీద వాళ్ళకే నమ్మకాలు లేవు. నమ్మకాలు లేక ఆ బురద మాకు వేలు చూశారు. మేము ఎక్కడ కూడా మాకు మెజార్టీ ఉంది, మేము పోటీ చేస్తాం చెప్పి ఎక్కడ అనలేదు, దాని జోలికే వెళ్ళాము. మాకు మెజార్టీ లేదు, మేము ఆ ప్రయత్నం చేయలేదు. ఇదంతా కూడా హైడ్రామా చేశాడు రామకుమార్ రెడ్డి. కాబట్టి ఈ హైడ్రామా అంతా కూడా ప్రజలకు తెలుసు. వెంకటగిరి ప్రజలకి రామకుమార్ రెడ్డి నువ్వు మాట్లాడే మాట ప్రతి మాట కూడా ఆశ చూసి మాట్లాడాలని తెలియజేస్తాను. నక్కా వెంకటేశ్వరుని దగ్గర తీసుకునే దానికోసం ఈ ప్రయత్నాలన్నీ చేసి ఆయన ఆయన పిలుచుకొని మాట్లాడి తర్వాత ఈరోజు మా మీద చూశాడు, అది కుదరలా, ఆయనే తీసుకెళ్లాడు, క్యాంప్ పెట్టుకున్నాడు, ఈ రోజు తీసుకొచ్చి ఎలక్షన్ చేసుకున్నాడు. కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఆ ప్రయత్నం చేయలేదు, మా మెజార్టీ లేదు. మా దృష్టి అంతా కూడా అభివృద్ధి మీదే ఉంటుంది. ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామండి ప్రజలకి.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.